హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం.
మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇంతగా సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. అయితే హైప్ ఆప్షన్ అనేది కొంతమందికి అర్థం అవ్వట్లేదు కదా, కామెంట్ల కింద ఉంటుంది దోస్తులు. ఇక్కడ పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, అదే కొంచెం మాకు అది ప్రెస్ చేశారంటే మీకు ఇంకా వీడియోలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్లో వీడియోలు అయితే వైరల్ అవుతాయి అన్నమాట. మీరు జరా అది కూడా చేయండి దోస్తులు. మన వీడియోలు కొంచెం రీచ్ తక్కువ ఉందని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. స్టార్టింగ్ నుంచి మీరు కష్టపడుతున్నారక్క, కానీ మీ వీడియోలు అయితే చాలా రీచ్ అవ్వట్లేదు. మధ్యలో వీడియోలు వెళ్ళకపోవడం వల్ల, చేయకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లం మీ ఛానల్కి వచ్చింది అని చాలా మంది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. వీడియో అయితే డైలీ పెట్టండి, మీకు కూడా మంచి రీచ్ ఉంటుందనేసి మాకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి.
మన ఛానల్లో వీడియో అయితే ఇంటింటి రామాయణం రోజు వస్తుందండి. మీరైతే అస్సలు వరి కాకండి. చాలా మంది మీరు డైలీ వీడియో పెట్టట్లేదు అక్క, మాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అందుకే మేము కామెంట్ పెడతలేము, మీ మీద కోపంగా ఉన్నాము అంటున్నారు. సారీ అండి, మేము వీడియోస్ మధ్యలో పెట్టనందుకు చాలా ఫీల్ అవుతున్నాము, మీకు డిస్టర్బ్ అయిందని. డైలీ వీడియో అయితే వస్తుంది, ఇక నుంచి మీకు మాత్రం మిస్ అవ్వదు. డైలీ 4కి 4:30కి పక్కా వీడియో పెట్టే ప్రయత్నాలు అయితే మస్తుగా చేస్తున్నాం మేము. మీరు కూడా మస్తుగా సపోర్ట్ చేయాలి కదా మాకు.
మీరు ఇలాగే కంటిన్యూగా మా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. డైలీ ఇంకా మంచి మంచి సిరీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హరిత, ఏమైంది నీకు? హరిత లేవ్, ఇక్కడ కూర్చున్నావేంటి వర్షంలో? అయ్యా, అసలు నా పెళ్ళానికి ఏమైంది? వర్షంలో ఇక్కడికి ఎట్లొచ్చింది ఇంత పొద్దు పొద్దునే? అసలు ఎక్కడికి వెళ్ళింది, ఏంటి కథ? నీకేం కాదే, నీకేం కాదు, నేనున్నా కదా, నీకేం కాదు. ఇంత ధైర్యంగా హరిత ఇలా ఇలా అయిపోయిందబ్బా, ఎక్కడికి వెళ్ళావే నువ్వు? అయ్యో దేవుడా, ఇట్లెట్లా వదిలేసిర్రు ఇక్కడ? ఎవరు తీసుకెళ్ళిర్రు, ఏం కథ? ఇలా వర్షంలో తడుచుకుంటూ ఇక్కడ కూర్చుంది ఏంటి నా పెళ్ళాము? అమ్మ నాన్న ఇంటి దగ్గర ఉన్నారు కదా అని నేను వేరే పని మీద బిజీగా తిరిగితే నా పెళ్ళాం నువ్వు ఇట్లా చేసిర్రు లాస్ట్కి వస్తే.
రోజు నీకు యాస్ట్ వస్తలేదా ఏ లత? టిఫిన్ బాక్స్ నువ్వే తీసుకొని వస్తున్నావు, రాముకు చెప్తే తీసుకురాకపోవునా? రోజు వస్తాడు కదా పొలం కాడికి, మీ ఇంటి ముందటికేనే వస్తాడు. రాజాకు బాక్స్ తీసుకోపో రాము అంటే తీసుకుపోడా? తీసుకుపోతాడు గాని మా ఆయనకు నా చేతులతో నేను తీసుకుపోతేనే నాకు సంతృప్తి ఉంటది. ఏగంగా ఓ మొగని మీద ప్రేమ అన్నమాట. మరి మా ఆయన మీద నాకు ప్రేమ ఉండకపోతే పక్కింటోళ్ళకు ఉంటుందా చెప్పు? అవునే లత, ఆ సుష్మా అనేట ఆమె ఎవరే మీ ఇంటికి వచ్చింది? ఓ ఆమెనా, మా అత్తమ్మోళ్ళ చెల్లెలు బిడ్డే. ఇక మస్తు ఓవర్ యాక్షన్ చేస్తున్నది. ఇన్నేళ్ళకొచ్చి ఒక్కనాడు కూడా నా పెళ్ళై నుంచి రాలేదు కానీ ఇప్పుడు మా అత్తమ్మ ఆరోగ్యం బాగాలేదా అని వచ్చిందంట. ముందుగా అడ్డం పడ్డప్పుడు ఏమో రాలేదు, కానీ ఇప్పుడు యాతర్లు గీతలు తిరిగి వచ్చినాక చెల్లెలకి ఫోన్లు చేసి అన్ని కథలు చెప్పినట్టుంది మా అత్త. ఇక వచ్చి చూసిపోదాం, ఇల్లు ఎట్లున్నది, పెళ్ళాం ఎట్లున్నది, మా అన్న పెళ్ళామా అని చూద్దామా అని వచ్చిందట. సిచ్చులు పెడుతున్నది మొత్తం. ఆలుమొగల మధ్య అత్తగోడళ్ళ మధ్య ఇసుంటోళ్ళు సిచ్చులు పెడతారే అమ్మా, జాగ్రత్తగా ఉండు. ఆ నేను దానికంటే హుషారుంటానే గంగా. మా అత్తమ్మ జుట్లో పుట్టింది అదైతే, నేను దాని జుట్లో పుట్టిన దాన్ని. అది నన్ను ఏం చేస్తుంది? ఏమో పట్నంకేనొచ్చింది, మస్తు హుషారుంటది. మనేమో పల్లెటూరులో ఉండేటోళ్ళము, మనం అంత హుషారుంటాం దానంతా. <laughs> మా ఆయన రాత్రి పేటకు పోయిండంటనే, పొద్దు పోయినాక రెండు నైటీలు తీసుకొని వచ్చిండు. ఆ నైటీ నేను వేసుకొని కిచెన్లో వంట చేస్తున్నా. ఇక మా ఆయన ఇక ఊకుంటాడా? కొత్త డ్రెస్సులు ఏమన్నా వేసుకున్నా, కొత్త నైటీలు ఏమన్నా వేసుకున్నా వెనకకి వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టుకునుడు అలవాటు. ఇక రోజులాగానే అట్లనే వచ్చి ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇక సుష్మ వచ్చి ఇక తలుపు సాటున ఉండి అన్ని చూస్తున్నది. అయ్ ఇదేం విడ్డూరమే, ఆలుమొగలు మంచిగుంటే తలుపు సాటుకేంచి తొంగి చూస్తారు, అది అసలు మనిషేనా? ఇక మా ఆయన పట్టుకున్నది, ముద్దు పెట్టుకున్నది, అన్ని తొంగి చూస్తున్నది. ఇక జరసేపు అయిన తర్వాత నేను హాల్లోకి వెళ్ళేటప్పుడు ఇక దాని మొగన్ దగ్గరికి పోయి, ఇగో మా అన్న లతను కౌగిలించుకుంటున్నాడు, ముద్దు పెట్టుకుంటున్నాడు, నువ్వున్నావు, పెళ్ళాంని ఎట్లా ప్రేమ చూడాలనో తెలియదు నీకు అని చెప్తున్నదే. నాకు నవ్వంటే నవ్వొచ్చింది. ఎవరన్నా వాళ్ళంతా వాళ్ళకు ప్రేమ రావాలి కానీ ఒకరిని చూసి వస్తుందా? ఏ నాకు అర్థం కాదు. <laughs> ఇదేం విడ్డూరమే, నాకు విచిత్రం అనిపిస్తుంది. వాళ్ళంతలో వాళ్ళ ప్రేమ రావాలి కానీ ఒకరిని చూసి ప్రేమ వస్తుందా? వాళ్ళు వీళ్ళని చూసి కాదు, మా ఆయనకు స్వచ్ఛమైన ప్రేమ నా మీద. నా మీద ఎప్పటికి అట్లనే ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటానే నేను. ఎవ్వరి మాటలు నువ్వు పట్టుకోకు బంగారం, నేనేమన్నా అంటే నువ్వు బాధపడాలి. అమ్మ ఏమన్నా పట్టించుకోకు, ఆ సుష్మ 4 రోజులు ఉండిపోతుంది, దాని మాటలు ఏం పట్టించుకోకు అని నాకు మస్తుగా చెప్తున్నాడే మా ఆయన. మా ఆయన లాంటి భర్త దొరకడం నాకు చాలా అదృష్టమే గంగా. అదంతా నీ చలువనేనే గంగా, నువ్వు కూడా నాకు మస్తు హెల్ప్ చేసినావు. రాజకు నాకు పెళ్లి కావడానికి కారణం నువ్వేనే గంగా.
స్టార్ట్ చేసినావా ఇక మళ్ళా పొగడ్తల వర్షం? చాలా రోజులు ఏంటి ఇది ఇంకా మాట్లాడతలేదా అని అనుకుంటున్నా. అది నిజమే కదా గంగా, ఊళ్ళో ఎంతో మంది ఎన్నో రకాలుగా నన్ను సూటిపోటి మాటలతో హింసించిర్రే. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకొని అందరికీ సమాధానం చెప్పినావు గంగా. నిన్ను నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనే. నా పిల్లలకు కూడా చెప్తూ ఉంటా, గంగా ఆంటీ ఉండడం వల్ల నా జీవితం ఇట్లుందిరా. బంగారు తల్లులు, ఎప్పటికైనా నాకు ఏమన్నా అయినా కూడా ఆంటీని మీరు ఎప్పటికి కూడా మర్చిపోవద్దు. మంచిగా ఉండాలి ఆంటీతోని, ఆంటీ వాళ్ళ పిల్లలతోని కూడా మీరు మంచి స్నేహం చేయాలని పిల్లలకు చెప్తా ఉంటానే నేను. అవునే, మన పిల్లలు కూడా మనలాగా మంచి స్నేహితులు అవ్వాలని నేను కూడా కోరుకుంటా. కానీ నీ పిల్లలేమో చిట్టి చిట్టి పిల్లలు, నా పిల్లలేమో పెద్దగా అయిపోయిరు. ఇంకా ఎక్కడ వాళ్ళు మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది చెప్పు. అవునే, చింటుగాడు కనబడతలేడు ఈ మధ్య. ఆడు స్కూల్కి పోతున్నాడు, స్వీటీ ఏమో కాలేజీకి పోతున్నారు. ఇద్దరు కలిసి బస్ పోతున్నారు వస్తున్నారు. ఇంకా వాడిగా స్కూల్కి పోవడం వల్ల కనిపిస్తలేడు నీకు. బళ్ళకాడికి పోతావారా మరి చెప్పు, బలరు మేపుతావా అని 2-3 సార్లు అలా అయ్య కొట్టిండు, నేను కొట్టిన. ఇక అప్పటి నుంచి బళ్ళకాడికి వచ్చుడు బంద్ చేసిండు, ఇక స్కూల్కి పోతున్నాడు. స్వీటీని కూడా జర జాగ్రత్తగా ఉండుమాను. ఊళ్ళో వాళ్ళు వీళ్ళు ఏదేదో రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కాలేజీకి పోయే పిల్లలంతా బస్ పోతున్నారు, బండ్ల మీద పోతున్నారు, ఎవరెవరో బండ్లు ఎక్కుతున్నారు. ఊరు బయట వచ్చినాక బండ్ల మీదకి దిగి ఇంటికి నడుచుకుంటూ వస్తున్నారు. ఎవ్వరు బస్ కోతలేరు. అందరూ ప్రేమలు గీమలు అనుకుంటా అటు ఇటు షికార్లు కొడుతున్నారా అని అనుకోంగా ఇన్న నేను. స్వీటీనైతే జాగ్రత్తగా ఉండమనే గంగా. ఇప్పుడైతే జాగ్రత్తగానే ఉన్నదే. ఇక వాళ్ళు వీళ్ళు ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారు. మన పిల్లల మీద మనకు నమ్మకం ఉంటే చాలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని ఇక మన సంసారం పాడు చేసుకుంటామా. ఒకరోజు షాపింగ్కి పోదామే, స్వీట్కి 2-3 డ్రెస్సులు తేవాలి. కాలేజీకి పోతుంది కదా, జర మంచి డ్రెస్సులు వేసుకొని పోవాలని. మమ్మీ నాకు డ్రెస్సులు కొనుక్కరా, మరి అందరు మంచి మంచి వేసుకొస్తున్నారు, నాకేమో తక్కువ రేటు ఇవి మంచిగా లేవు అని మా ఫ్రెండ్స్ ఎక్కిరిస్తున్నారు అని అంటుందే. ఇక లత ఆంటీని తీసుకొని పోతా, షాపింగ్ చేస్తా కానీ నువ్వు బాధపడకు, ఇప్పుడైతే ఓనానా 2-3 రోజులు అని చెప్పిననే. ఓ 2-3 డ్రెస్సులు దానికి, వాడు 2-3 డ్రెస్సులు వానికి తీసుకొని వద్దాము నాడు పోయి. పోదాము గంగా, ఖచ్చితంగా పోదాము. మా ఆయన కూడా 2 చీరలు కొనుక్కోమని చెప్పిండు. డైలీ యూజ్కి నేను కూడా తీసుకుంటా. ఎప్పుడైనా మా ఆయననే తీసుకొస్తాడు కానీ ఇక ఇప్పుడు నేను తీసుకుందామని అనుకుంటున్నానే. ఫస్ట్ టైం నీతోనొచ్చి షాపింగ్ చేస్తా. <laughs> ఆ ముదిరిపోయిన బెండకాయ గాడు ఈరోజు రాలేనట్టున్నాడే. పెళ్లి చూపులు చూడు లత గారు, రాజాకు కూడా చెప్పు అన్నాడు కదా. అవునే, ఈ రోజు రాలేదు. సప్పుడు చేయక పోదాం పా మనం కూడా. వాడొచ్చి ఊకే మాట్లాడుతుంటే కూడా మంచిగా ఉండదు. ఏమయ్యోయ్
ఏంటో
రా, సర్ది తీసుకొచ్చినా.
వస్తున్నా వస్తున్నా.
అబ్బా, ఫుల్గా లాగించేశానే ఈరోజు, నిద్ర వచ్చేస్తుంది బంగారం, ఇక్కడే చేసే పడుకుందాం.
సిగ్గులేదు మీకు, ఏడంటే అనే పడుకుందామంటావు. ఈడ పురుగు ఊసి ఉంటదయ్యా, నువ్వులేం టెన్షన్ పెట్టకు నాకు.
ఎంత ప్రశాంతంగా ఉందే ఈడ, చల్లగా గాలి, పురుగు ఊసి లేదు, ఏం లేదు, ఎప్పటికీ మనతోనే ఉంటదా. ఆ శివయ్యకు కూడా బిజీ బిజీ ఉంటది, అటు ఇటు తిరుగుతా ఉంటాడు.
శివయ్య మన మీద దయ చూపించేపటికే మొన్న గండం బయటపడ్డది. లేకపోతే ఏమన్నా అయితే నా పరిస్థితి ఏముండేనయ్యా, నేను బతుకుతానా చెప్పు.
శివయ్యనే కొలుస్తున్నాం మనము, ఆయన మనకు న్యాయమే చేస్తాడు గాని అన్యాయం ఎందుకు చేస్తాడే బంగారం, నువ్వు అట్లా మాట్లాడతావు.
అవునయ్యా, శివయ్యనే మనల్ని కాపాడుతున్నాడు.
నీ ముఖంలో రోజు చిరునవ్వు చిందిస్తూ ఉంటే నేను నిండు నూరేండ్లు బతుకుతా బంగారం. నువ్వు హ్యాపీగా లేకపోతేనే నాకు బాధ అవుతుంది కానీ నువ్వు హ్యాపీగా తిరుగుతుంటే నేను నిండు నూరేండ్లు బతుకుతానే. నువ్వెవ్వరి మాటలు పట్టించుకోకు, నేను ఎవ్వరి మాటలు వినా. నా పెళ్ళాము నాకు తెలుసు, నా పెళ్ళాం ఎసుంటిదో నాకు తెలుసు. వేరుల గురించి నేను ఎవ్వరి మాట కేర్ చేసేటోని గాను.
నువ్వు ఉన్నన్ని రోజులు నాకేం బాధయ్యా, నేను కూడా సుఖంగా సంతోషంగానే ఉంటా. నేను ఎవ్వరి మాటలు పట్టించుకునేదాన్ని గాను. మా ఆయనతోని లెక్క నాకు, వేరులతోనేం లెక్క.
సరే, పిల్లలు స్కూల్కి పోయిర్రా మరి?
పోయిర్రయ్యా, పొద్దున్నే స్కూల్కు పంపించిన, టిఫిన్ బాక్స్ కట్టించిన, ఇక ఆ టిఫిన్ తీసుకొని నీ కాడికి వచ్చిన. నేను గంగతో కలిసి వచ్చినయ్యా, ఇద్దరం వచ్చినాము. అదేమో బర్ల కాడికి పోయింది, నేనేమో ఇక నీకు బాక్స్ ఇయ్యనికి ఇటు వచ్చిన.
అమ్మ సుష్మా కూడా ఏమన్నా అన్నారా మళ్ళా, మామూలుగానే ఉన్నారా?
ఇప్పుడైతే ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. నేను వచ్చేటప్పుడు ఏం మాట్లాడతారో ఏమో, నన్ను చూడంగానే ఆపేస్తారు. వాళ్ళిద్దరూ ఒక్క దగ్గరనే కనిపిస్తున్నారు. ఇక ఏమనకుండా నేను సప్పుడు చేయకొచ్చినట్టు. నాకు మంచిగా టైం పాస్ అవుతుందయ్యా. అటు పిల్లలు వచ్చేసరికి మళ్ళీ నీకు బాక్స్ ఇచ్చి నేను ఇంటికి పోతా. పిల్లలు ఉన్నంతసేపు ఇంట్లో నాకు ఎవ్వరి బాధలు, ఎవ్వరి మాటలు, ఎవ్వరి ముచ్చట్లు అవసరం లేదు. ఇంకా ఇక పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళు తినబెట్టి వాళ్ళని వండబెట్టే లోపు మీరు వస్తారు. ఇంకా నాకేం బాధ అయ్యా, వాళ్ళ మాటలు నేను ఎందుకు పట్టించుకుంటా, నాకేం అవసరం చెప్పు.
అట్లనే ఉండాలనే కదా బంగారం నేను కోరుకునేది.
<laughs>
ఈ మధ్య నన్ను చాలా దూరం పెడుతున్నవే బంగారం.
అలా కాదండి, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, ఇంకెందుకులే మనకిద్దరు పిల్లలు చాలు అని అలా ఉంటున్నాను అంతే.
అంతేనా, లేదంటే నా మీద ప్రేమ తగ్గిపోయిందా?
ఎంత మాట అన్నారండి, మీ మీద ప్రేమ తగ్గిపోవడం ఏంటి? ఆ సుధ విషయంలో కొంచెం ఫోన్ మాట్లాడుతున్నారని ఒక్కరోజే నిర్లక్ష్యంగా నేను ఫోన్ ఎత్తకుండా ఉన్నాను. కోపంగా ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు ఎంత అనార్థం జరిగింది చూడు, అది గుర్తు చేసుకోవద్దనిపిస్తుంది. జీవితంలో అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎప్పుడూ రాకూడదండి. చాలా భయం వేసింది నాకు, ఏమవుతుందో ఏమో అని. అలాంటి పరిస్థితి రావద్దు దేవుడా అని ఆ శివయ్యకు లక్ష్మీదేవికి మొక్కుకుంటున్నానయ్యా. ఏమంటావు నువ్వు కూడా? ఆ రోజు ఎంత అలా కోపంగా మాట్లాడినందుకు కూడా మరి అలాంటి విషయం జరగలేదే అని నాకు గట్టిగా నన్ను చెప్పలేదు ఆ రోజు. అందుకే అంత డౌట్గా వెళ్ళిపోయాను ఇంటికి.
నిన్ను కాదని నా జీవితంలోకి ఇంకొకరిని రాణిస్తానా చెప్పు? ఏదో నా చేతుల మీదుగా పెంచిన పిల్ల కదా, కడుపుతోనుంది అని కొంచెం కేర్ తీసుకున్నాను అంతే బంగారం, ఇంకంతకు మించి ఏమీ లేదు.
నాకు తెలుసయ్యా, కానీ అలాంటిది ఎందుకు వచ్చిందో ఏమో పరిస్థితి. అలా అనుమానించాలనే ఆలోచన నాకెందుకు వచ్చిందో, నువ్వెందుకు ఫోన్ మాట్లాడావో నాకేం అర్థం కాలేదు. పిచ్చిదాన్ని అయిపోయాను ఆ ఒక్కరోజు. మళ్ళీ గుర్తు చేయకయ్యా ఆ రోజులు.
సరే బంగారం, గుర్తు చెయ్యనులే. ఈరోజు నైట్కి మనం ఇద్దరం మళ్ళీ అప్పటి రోజులను గుర్తు చేసుకొని అప్పట్లాగా ఉందాం, సరేనా? ఈరోజు రెడీగా ఉండు మరి.
<laughs> సరేనయ్యా, చాలా రోజుల నుంచి అబ్బబ్బబ్బ ప్రాణం తింటున్నారు. సరే మరి ఈరోజు మంచిగా ఉందాంలే, నేను కూడా ఓకే అంటున్నాను.
అమ్మయ్యా, ఇన్ని రోజులకు నా పంట పండింది.
<laughs>
ఏ దొంగ ఆగవే,
నేను వెళ్తున్నాను ఇక ఇంటికి, బాయ్.
<laughs> దీనికి సిగ్గు అవుతున్నట్టున్నది.
హరిత,
ఏంటండి?
కొంచెం లేవు పైకి, ఈ మంచినీళ్ళు తాగు. ఇప్పుడు చెప్పే, నువ్వు ఎక్కడికి వెళ్ళినావు? ఎందుకు ఆ చీకట్లు అక్కడ పడిపోయి ఉన్నావు? ఏం జరుగుతుంది అసలు?
అసలు నన్ను ఎవరైనా పట్టించుకుంటున్నారా అండి? మీరేమో అటు ఇటు తిరుక్కుంటా నన్ను అస్సలే పట్టించుకోరు. ఇంట్లో అత్త మామ ఉన్నారు, ఎవరంటే ఎవరు పట్టించుకోరు. నేను ఒక్కదాన్ని హాస్పిటల్ చెకప్ కానీ వెళ్ళాను. అక్కడే ఆటోలు దొరకక చీకటి అయిపోయింది. ఆడ గేటు ఆటో దిగి నడుచుకుంటూ వచ్చేసరికి అంత చీకటి అయిపోయింది, భయం వేసింది చాలా. ఏమేమో సౌండ్లు, వెనక నుంచి ఎవరో తరిమినట్టు, ఎవరో పిలిచినట్టు, ఎంత భయం వేసింది తెలుసా? ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. మీకు ఫోన్ చేద్దామంటే మీరు ఫోన్లో ఛార్జింగ్ ఉన్నా నేను ఫోన్ చేసినా మీరు అసలు పట్టించుకోరు కదా.
నువ్వు హాస్పిటల్ చెకప్ పోతే నాకు చెప్పొచ్చు కదా, నేను తీసుకెళ్ళి చెకప్ చేయించుకొని తీసుకొని వస్తా కదా. ఎవరి మీదనో ఎందుకు అనడము? మనం మనము చక్కగా ఉంటే ఇంకొకరిని అనడానికి ఉంటది. ఇక నన్నైతే అసలే కేర్ చేయరాయే, ఇంకా నిన్నెక్కడ కేర్ చేస్తారు మా అమ్మ నాన్న?
ఇవన్నీ మీరు చేసిన కథలే కదా. మీరు చక్కగా ఉంటే అందరు మనతో మంచిగానే ఉండేవాళ్ళు. మీరంతా చెడ్డ పేరు తెచ్చుకొని ఇప్పుడు నాకు కూడా అవస్థ అవుతుంది నీ వల్లే.
నేను ఇది చేసినా చేసినా అంటారు, అసలు నేను ఏం చేసినానే? ఎవరికైనా అన్యాయం చేసినా, ఎవరిదైనా దోసుకొని తిన్నానా, ఎవరినైనా చంపినా నరికినా? ఏం మాట్లాడుతున్నారే? ఇంటి అందరు అందరు నా మీదనే పడతారు.
చూడు, ఉన్నది ఉన్నంత అంటే మళ్ళీ మీకు ఇప్పుడు కోపం రావట్టే నా మీద. అత్తమ్మ కనీసము నన్ను కోడల్లాగా కాదయ్యా, మనిషిలాగా కూడా చూస్తలేదు.
అమ్మ గురించి నీకు తెలిసిందే కదనే, మళ్ళెందుకు ఆమె గురించి అనడము? నీకు చెకప్కు వెళ్ళాలంటే డేటు ఒక రోజు ముందే నాకు చెప్పు. నేను తీసుకెళ్ళి చెకప్ చేపించి ఇంటి దగ్గర దిగి పెడతా. ఆ చీకట్లో వెళ్ళడము, ఆ రోడ్డు మంచిది కాదంటారు, ఆ రూట్లోనే పోతున్నావు నువ్వు. మొన్న మళ్ళీ వదినకేమో అయిందంట, రాత్రి నడుచుకుంటూ పోయిందంట అదే రూట్లో. అసలు ఏం జరుగుతుందో, ఇంట్లో ఏమైతుందో ఎవరికి తెలియదు. మొగోళ్ళను కేర్ చేయరు మీరు, కనీసం చెప్ప కూడా చెప్పరు. మీ అంతలో మీరు నిర్ణయాలు తీసుకుంటే ఎట్లా? మళ్ళా మా మీద నిందలేసుడు ఎందుకు?
అవునయ్యా, మీ అమ్మ మంచిగానే, నువ్వు మంచిగానే, మీ వదిన మంచిగానే, మీ అన్న మంచిగానే, నేను ఒక్కదాన్నే దండిదాన్ని. నోరు జర పెద్దగా చేసి మాట్లాడతా కదా, ఉన్నంత అనేసరికి నేను దండిదాన్ని అయిపోతా అందరి మధ్యలో.
ఇప్పుడు ఆరోగ్యం మంచిగా లేదు, నిన్న వర్షంలో తడిస్తివి, మళ్ళా నా మీదకే అరుస్తున్నావు. అసలు ఏం జరుగుతుంది? నా పిల్లంను మీరు ఎందుకు కేర్ చేస్తలేరు? నా పిల్లం నువ్వు అందరికంటే ఈనాగా ఎందుకు చూస్తున్నావు? పెద్ద కోడలను అట్లా చూసి నా పిల్లంను ఎందుకు ఇట్లా చూస్తున్నావు అని అమ్మ నాన్నని పోయి అడుగుతా, నిలదీస్తా ఇప్పుడే.
ఏమండి?
ఏమైంది మళ్ళా?
ఇప్పుడు ఏం అడగకండి, అడిగితే మళ్ళా కోడలన్నీ నేర్పింది, కొట్లాటకు నా మీదకి పంపిందని మళ్ళీ నా మీదనే మొత్తుకుంటారు అత్తయ్య. మీరేం అడగకండి, నేనే ఇంట్లో నుంచి ఎటన్నా వెళ్ళిపోతా డెలివరీ అయ్యేదాకా.
అన్నీ నువ్వే మాట్లాడతావేమే? ఇప్పటిదాకానేమో నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, నేను మనిషిలాగా చూడ కూడా చూస్తలేరు నన్ను, ఇంట్లో ఉండాలనా పోవాలనా అన్నీ నువ్వే మాట్లాడతావు మళ్ళా. ఇప్పుడు పోయి అడుగుతానా అంటే వద్దంటావు, ఎట్లా తేలుతుంది మరి అడగకపోతే? ఇంట్లోనే ఉండి గుసగుస మాట్లాడుకుంటే ఏది పరిష్కారం కాదు.
నా మాట వినయ్యా, ఇప్పుడు సమయం కాదు మాట్లాడేది, చర్చించడానికి. పంచాదులు లొల్లులు ఇవన్నీ అవసరమా చెప్పు? ఇక కాక కాక నా కోడలికి ప్రెగ్నెంట్ వస్తే నేను సంబరపడితే కూడా ఇది ఓరుస్తలేదు. ఓర్వక మళ్ళా కొడుకును కూడా నా మీదకి పంపించింది లడాయికి అని మా అత్త ఇంకా నా మీదనే మొత్తుకుంటది మీ అమ్మ.
మమ్మీ! ఏమైందిరా? పెద్దమ్మ, పెద్దనాన్న, నానమ్మ అందరు కలిసి కార్లో హాస్పిటల్కి వెళ్తున్నారంట మమ్మీ. నేను కూడా వాళ్ళతో వెళ్తాను. నువ్వెందుకు వెళ్తావురా వాళ్ళతో? నువ్వు కూడా కడుపుతోనున్నావా? చూస్తున్నావా? నేను చెప్తే వినలేవు కదా. అత్తయ్య, బావగారు, మీ వదిన అందరు కలిసి కార్లో వెళ్తున్నారట హాస్పిటల్కి. వినిపిస్తుందా?
నీతోనెవరన్నారు లడ్డు?
నానమ్మనే అన్నది ఇందాక, అన్ని రిపోర్ట్లు పెట్టుకో మౌనిక, హాస్పిటల్కి వెళ్దాము, కార్ తీసుకొస్తున్నాడంట శ్రీకరు అని నానమ్మ పెద్దమ్మతో చెప్తున్నది డాడీ.
సరే, నువ్వు వాళ్ళతో వెళ్ళొద్దు, అర్థమవుతుందా? నువ్వు, నేను, మమ్మీ రేపు మమ్మీకి హాస్పిటల్ చూపించడానికి కారులో వెళ్దాం అందరం కలిసి. ఇప్పుడు వాళ్ళతో నువ్వేం వెళ్ళొద్దు, సరేనా? ఇంట్లోనే ఉండు.
సరే డాడీ, వెళ్ళండి.
సరే, నువ్వు కోప్పడకే. ఇక మనం కూడా నీకు చెకప్కు వెళ్ళినప్పుడల్లా కారు తీసుకొని తీసుకెళ్ళి తీసుకొస్తా గాని, వాళ్ళు కారులో వెళ్తుర్రు, వీళ్ళు విమానంలో వెళ్తుర్రు, వాళ్ళు బస్సులో వెళ్తుర్రు అని నా ప్రాణం తినకు. నువ్వు ఒక్కదానో వెళ్ళకు, అర్థమవుతుందా?
మంచిది. అయ్యో అయ్యో మౌనిక, తిని ఇంత రెస్ట్ తీసుకో బిడ్డ అంటే ముగ్గేసుడు, బట్టలు ఉతుకుడు, కూరగాయలు కట్ చేసుడు, ఏందే ఈ పని? వద్దనంగా వినవెందుకు బిడ్డ నువ్వు? అబ్బా, మళ్ళీ స్టార్ట్ చేసింది మా అత్తయ్య. ఆ హరిత వినిపించేటట్టు అరుస్తుంది. మళ్ళా హరితనేమో మౌనికను మంచిగా చేస్తుంది, నన్నేమో కేర్ చేస్తలేదు అని బాధపడుతుంది. అది బాధపడుతుంటే నాకు కూడా బాధ అవుతుంది. ఇద్దరు కోడళ్ళు సమానమే అనుకోవాలి ఈ అత్తలు. ఎందుకొకరిని ఎక్కువ ఇంకొకరిని తక్కువ చూసుడు? లేవు, లేచి ఆ ముగ్గుగుల ఇంట్లో పెట్టి నడు, తిని ఇంత రెస్ట్ తీసుకోపో.
లేవు ఎందుకు బిడ్డ సుతారంగల్లా.
ఆడిది ఇది చెప్తున్నది దొబ్బది, నువ్వు వినకపోతే ఎట్ల బిడ్డ? 5 నెలలు కూడా పడకపాయే బిడ్డ, ఇప్పుడే కాన్పాయే పడుతీవి. మరి అత్త చెప్పింది ఎందుకు వినవు బిడ్డ నువ్వు అనబట్టే ఇక. అత్తయ్య, గీ ముగ్గేస్తే కూడా ఏమైతుంది అత్తయ్య? మీరు మరీ అట్లా చేస్తున్నారు, నన్ను ఏ పని చేయనీయకుండా తిని పడుకోమంటే నాకు ఊకే ఆశకు వస్తుంది అత్తయ్య. ఏదన్నా ఒక పని చేస్తేనే అల్కగా ఉంటుంది పానం. అది ఆ గోడ పొంటి, ఈ దర్వాజ పొంటి, ఆ ఇంటి పొంటి, ఇంటి పొంటి దాసుకొని దాసుకొని చూస్తుంది. ఇక దాని ముఖం మీద కొట్టినట్టు ఈ మౌనికను మంచిగా చేద్దామంటే ఇదేమో గిట్ల మాట్లాడబట్టే. ఏం చేయాలి నేను ఇప్పుడు? ఎట్లా చెప్పాలి దీనికి? అర్థమయ్యేటట్టు చెప్పినా ఆ కోడల మీద ద్వేషంతో నన్ను మంచి చేస్తుంది కానీ నన్ను ప్రేమగా చూస్తలేదా అని అనుకుంటుందో ఏమో మరి పొల్ల. పో పోయి గిన్నెడు తిని దున్నపోతు బొల్రినట్టు మంచం మీద బొల్రిపోయే. ఈ దున్నపోతు చెప్తున్నది, నువ్వు కూడా దున్నపోతులాగా తినుకుంటా వండుకో.
మీకు బాగా తెచ్చిపెట్టేటోళ్ళు ఉండంగా ఏం బాధనే. పో, తిని పండుకపో. అక్క. అగో రమ్య, ఇదే నాయే రావడము? చాలా రోజులకు గుర్తొచ్చింది అక్క నీకు. ఆ అక్క, ఇప్పుడే వస్తున్నా. అందరు బాగున్నారా? అందరం బాగున్నాం చెల్లా. నీ బెంగళూరు కోడలు ఎట్లున్నది? కొడుకు ఎట్లున్నాడు? మా మరిది గారు ఎట్లున్నారు? అందరం మంచిగున్నాం అక్క. మౌనిక, నీ ఆరోగ్యం మంచిగుందారా? ఆ మంచిగుంది అత్తమ్మా. మీరు అందరు మంచిగున్నారు కదా? ఆ అందరం మంచిగున్నాం మౌనిక. అవునే రమ్య, గిట్ల బక్కగా అవుతున్నావేమే? ఇంకా జంపింగ్ చేస్తున్నావా? ఇంకా ఆపేసినావా? <laughs> జంపింగ్ కాదక్క, జాగింగ్. గాదే జాగింగో జంపింగో చేస్తున్నావా మానేసినావా? అది చేయడం వల్లనేమో ఇంత బక్కగా సన్నగా అయినవు. నన్ను కూడా దొలకపోవచ్చు కదా చెల్లె, నేను కూడా బక్కగా అయితా నీలో నీ ఓలే. అయితది ఇది బక్కగా. ఏనుగులు తినేదానికి పీనుగులు అడ్డమా అంట అని పొద్దుగాల లేచిన నుంచి గిన్నెడు గిన్నెడు తింటది, దున్నపోతోలే వంటది. ఇదంట జాగింగ్ చేస్తుందంట, జాగింగ్. చూడుండమ్మ సుతారం. ఇప్పుడు మళ్ళా మేము వచ్చే మంత్ నుంచి చేస్తాం అక్క జాగింగు. మీ మరిది నేను, మాతో పాటు వద్దువు నువ్వు కూడా. చెమటలు వచ్చేటట్టుగా ఈ చలికాలంలో చేస్తుంటే అప్పుడు ఏమన్నా కరుగుతుంది ఒళ్ళు, మంచిగా సన్నగా అవుతావు నా ఓలే. ఆ చేద్దు గాని, నేను ఫోన్ చేస్తా, నువ్వు పొద్దున్నే 5 గంటలకే వద్దు గానక్క. వాయమ్మో, 5 గంటలకాయే? నేను 5 గంటలకు లేవనే, చలి పెడుతుంటది. ఆ చలి పెట్టే టైంలోనే జాగింగ్ వాకింగ్ చెయ్యాలి మరి, అట్లయితేనే ఒళ్ళు తగ్గుతుంది. ఈ గున్న ఏనుగు 8 గంటల దాకా వంటది చలికాలం వస్తే, నాలుగు దుప్పట్లు కప్పుకుంటది. ఆ ఇదంతా జాగింగ్ చేస్తా అత్తమ్మా. అవును గాని నీ బెంగళూరు కోడలు తెలుగు ఎంత కచ్చనే, మంచిగా మాట్లాడుతున్నదా ఇప్పుడు? ఆ మంచిగా మాట్లాడుతుందక్క, మంచిగా నేర్చుకున్నది తెలుగు అంతా. కొంచెం కొంచెం అప్పుడప్పుడు పోతుంది ఇక, కానీ ఇప్పుడైతే జర నయమే అనుకో. ఇప్పుడు నాలుగో నెల మా కోడలికి. అనుకున్నట్టు అందరూ నీళ్ళు పోసుకున్నారే ఇంట్లో, ముగ్గురు కోడళ్ళు, నా కోడళ్ళు ఇద్దరు, ఇక నీ కోడలు ఒక్కతి. ఆ ముగ్గురికి ముగ్గురు ఒకటేసారి ఒకటే నెలల కాన్పయ్యేటట్టున్నారే రమ్య. అదృష్టం అంటే మనదేనే అక్క నిజంగా. ఎవరు పుడతారో ఏమో గాని ముగ్గురికి ముగ్గురు డెలివరీ ఎప్పుడైతారో ఏ నెలలు అవుతారో ఇక చూడాలి, ఎదురు చూడాలి ఇక మనము. ఇగో మౌనికకు హరితకు ఇద్దరికి పండ్లు తీసుకొచ్చిననే, అన్ని రకాల పండ్లు ఇద్దరికి సమానం చేసి ఇయ్యు, పండంటి బిడ్డను కానాలి ఇద్దరు. సరే చెల్లె, మరి ఈయన నిలబడతావే ఎంతసేపు, ఇంట్లో పోదాంపా, తిందుపా. ఏ లేదక్క, తినే వచ్చిన. సరే, చాయన్న తాగుపా.
ఏమైంది సీను గారు, ఎందుకు అలా ఉన్నారు?
రోజు రోజుకి మా ఆవిడ టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నానండి రమేష్ గారు. అదో పిచ్చిది, అదో తింగర్ది, అదో సైకోది, అదో రాక్షసి, అదో మెంటల్ది, అదో గయ్యాలి గంప అండి.
భర్తగాడు అతను ఏమి చెబుతున్నాడు?
అది తన భార్యని పొగుడుతున్నాడే, పొగుడుతున్నాడు.
ఓ అవునా?
అంతే అంతే.
ఏంటి అందరిక్కడ మీటింగ్ పెట్టారు? ఆ మీనా గారు, మీ భర్తగాడు మిమ్మల్ని పొగుడుతున్నాడు. అవునా, ఏం పొగుడుతున్నాడు? మీరు పిచ్చిది, మీరు తింగర్ది, మీరు సైకోది, రాక్షసిది, మెంటల్ది, గయ్యాలి దుంప అని పొగుడుతున్నారండి మీనా గారు మీ ఆయన మిమ్మల్ని. మీతో పనుంది, లోపలికి వస్తారా?
నీకు దండం పెడతానే, వద్దే, నన్నేం చేయకే.
మీనా గారు, మీ ఆయననేం అనకండి.
నువ్వు నోరు మూయరా చార్ల చింతపండు మొహమోడా. భర్తగాడు ఆవిడ మిమ్మల్ని ఎందుకు అలా పొగుడుతుంది?
పొగుడుతున్నట్టు అనిపిస్తుందా నీకు?
పెద్దమ్మా ఏం వంటలు చేస్తున్నావు? బెడ్రూమ్ లోకి వస్తుంది వాసన గుమగుమ. మా అల్లుడు మటన్ తెచ్చిండు బిడ్డ, మటన్ వండుతున్నా, బిర్యానీ వండుతున్నా, చికెన్ ఫ్రై చేస్తున్నా, నీకు ఇష్టమైనవి చెప్పు, చిటికెలో ఇట్లా వండి పెడతా. అమ్మో అమ్మో, అన్ని వంటలు నువ్వు ఒక్కదానమే చేస్తావా? నీకేమైనా నేను హెల్ప్ చేస్తా పెద్దమ్మా. నాకు ఎవ్వరు హెల్ప్ వద్దు బిడ్డ, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇట్లా నీ దగ్గరికి తీసుకొచ్చి పెట్టేస్తా అన్ని. నువ్వు తల్లి లేని బిడ్డవు ముందే, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతా. అంత గట్టిగా ఎలా ఉన్నావు పెద్దమ్మా? నీ వయసులో ఎట్లున్నావో ఇంకా ఇప్పుడే ఇంత బాగున్నావంటే. అప్పుడు మేము రాళ్ళు తింటే రాళ్ళు కరిగించుకున్నాం బిడ్డ, మీరిప్పుడు అన్నీ తెల్లకోడిలాగా ఈడ పెడితే ఈయనే కూర్చుంటారు, ఆడ పెడితే ఆనే కూర్చుంటారు. మీకేం బలం ఉంది మాకున్నట్టు? అన్ని తినాలే, పప్పు దినుసులు ఎక్కువ తినాలే మటన్లు చికెన్ల కంటే, అవి తింటేనే బలము. కొర్రలు, జొన్నలు ఇవన్నీ మా కాలంలో ఉండేవి, మంచిగా వండుకొని తినేవాళ్ళం, గట్టిగా ఉన్నాం ఇప్పటికి కూడా. అందుకే నిజమే పెద్దమ్మ, చాలా గట్టిగా ఉన్నారు. మా కాలం పిల్లలు చూడు, ఇప్పుడు మేమున్నట్టు కూడా మా పిల్లలు ఉండరు పెద్దమ్మ, అదే బాధ అనిపిస్తుంది.
సుధా,
అగో మీ ఆయన పిలుస్తున్నాడు పో, ఏం గుర్తొచ్చినా? ఆయనకు బనీన్ దొరకట్లేదో సెట్ దొరకట్లేదో పెద్దమ్మ, అవి దొరకకపోయినా అరుస్తాడు. అన్ని నేనే వెతికియాలి చిన్న పిల్లోడికి వెతికిచ్చినట్టు. వెళ్ళు బిడ్డ, మళ్ళా కోపం తెచ్చుకోగలా. ఏమో ఈ కాలం పిల్లలు గిట్ల తయారైనరు.
లత గాఢ నిద్రలో ఉన్నట్టుంది. ఇప్పుడు దీన్ని లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు? నైట్ది సద్దన్నం తిన్నాను, ఇంకా మధ్యాహ్నం తినడానికి ఇంటికే వస్తాను, తర్వాత ఫోన్ చేసి చెప్తాను. కానీ ఇప్పుడైతే పని చూసుకొని వచ్చేస్తాను ఇక త్వరగా.
ఏమైంది సుష్మా, అట్లా చూస్తున్నావు? పెద్దమ్మ, రాజన్న ఇప్పుడే బయటకెళ్ళిండు, ఇప్పట్లో రాడు. మనము అనుకున్నది అనుకున్నట్టు త్వరగా చేసుకొని బయటపడదాం పదా. ఇప్పుడు బెడ్రూమ్లోనే గాఢంగా నిద్రపోతుంది లత. అవునా, ఏం తేడా రాదు కదా? ఏం తేడా రాదు పెద్దమ్మ, నేనున్నా కదా. పదా త్వరగా, మళ్ళీ రాజన్న వచ్చేసినా వచ్చేస్తాడు. అంతలోపల మనం అనుకున్నది అనుకున్నట్టు త్వరగా చేసేద్దాం పదా. పిల్లలు కూడా లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు. సరే బిడ్డ, పా. మెల్లగా సపోర్ట్ చేయకు. వీడియో చూసారు కదా దోస్తులు, ఎట్లుంది? అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, హైప్ కూడా చేయండి దోస్తులు. కొత్తగా వచ్చిన ఆప్షన్ మీరు హైప్ ఇచ్చారంటే మన ఛానల్లో వీడియోస్ ఇంకా చాలా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.